నమస్తే friends, welcome to A R K Talks. IndiGo ఎయిర్లైన్స్ను మన దేశంలోనే డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో ప్రముఖమైనదైన ఇండిగో ఎయిర్లైన్స్ను తక్షణమే రద్దు చేయాలి. రద్దు చేసి దాని పాలకవర్గాన్ని, దాని యాజమాన్యాన్ని వెంటనే పదవి నుంచి ఓడబిక్కి ఆ ఎయిర్లైన్స్ సంస్థను ఇతర ఎయిర్లైన్స్ నిర్వహణకు అప్పచెప్పాలి, లేదా ప్రభుత్వం కొన్నాళ్ళ పాటు సొంతంగా నిర్వహించాలి. ఎందుకు ఇంత తీవ్రమైన డిమాండ్ చేస్తున్నానంటే, ప్రస్తుతం దేశంలో గత కొన్ని రోజులుగా చూస్తున్నాం మనం, వేలాది విమాన సర్వీసులు, వేలాది డొమెస్టిక్ సర్వీసులు రద్దు అవటం, లక్షలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాయటం, గజగజ వణికించే చలిలో కటిక నేలలో ప్రయాణం ఉంటుందో ఉండదో తెలియదు, మరి ఆ సమయానికి అందుకుంటామో లేదో తెలియదు, శుభరాత్రి కావ శుభకార్యం కావచ్చు, హాస్పిటల్లో పని మీద వెళ్ళొచ్చు, కనెక్టింగ్ ఫ్లైట్స్ అందుకోవాల్సి రావచ్చు, ఇళ్ళకి అత్యవసరంగా వెళ్ళాల్సిన పని ఉండొచ్చు, ఉద్యోగ వ్యాపార అవసరాలు కావచ్చు. ఇలా ఏ పని మీదైనా సరే దేశంలోంచి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి త్వరితంగా వెళ్లేందుకంటూ ఇండిగో ఎయిర్లైన్స్ను బుక్ చేసుకున్న పాపానికి గత నాలుగు రోజులుగా ఆ ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ దేశ ప్రజలకు చుక్కలు చూపిస్తోంది. ఇది ఏదో ప్రమాదవశాత్తు జరిగిందో, ఏదో యాదృచ్ఛికంగా జరిగిందో కాదు, ఇది కేవలం ఇండిగో సంస్థ ఒక భారీ దరిద్ర కుతంత్రం ప్రకారం చేస్తున్న అత్యంత అమా అమానవీయమైన సంఘటన ఇది. ఎందుకంటే ఇండియాలో తప్ప ఇలాంటి ఎక్కడా కూడా సంఘటన మనం చూడలేము. ఒక ఎయిర్లైన్స్ సంస్థ తన మాట నెగ్గించుకునేందుకు, తన లాభాలను పెంచుకునేందుకు ఇట్లాంటిది ఒక దరిద్రమైన కుట్రకు పాల్పడి ప్రజలందరినీ కూడా స్కేప్ గోట్స్, బలిపశువులు చేస్తోంది. ఇది చేసిన నిర్వాహకానికి ఫ్లైట్స్ రద్దయి లేదా ఆలస్యంగా నడుస్తుండటంతో పెళ్ళిళ్ళకి అందుకోలేక, లేదా రిసెప్షన్ జరుపుకోలేక, కన్నవారి అయిన వారిని కలుసుకోలేక, దూరతి ప్రాంతాలకు కనెక్టింగ్ ఫ్లైట్స్ అందుకోలేక పడుతున్న బాధలు వేలాది మంది, లక్షల మంది వర్ణాతీతం. అసలు ప్రయాణ విమానం ఉంటుందో లేదో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, క్యాన్సిల్ అవుతుందో లేదో తెలియదు, ముందస్తు సమాచారం ఉండదు, రిఫండ్ సంగతి చెప్పరు. ఇట్లా ఇండిగో ప్రయాణ ప్రయా ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ ఉద్దేశపూర్వకంగా ప్రయాణికులందరికీ కూడా అక్షరాల చుక్కలు చూపిస్తోంది. వారి బ్రతుకును దుర్భరం చేస్తోంది. వారి జీవితంలో మధురమైన క్షణాలను లేదా అత్యవసరంగా అందుకోవాల్సిన సంఘటనలను మిస్ అయ్యేలా చేస్తోంది. ఇది ఎక్కడైనా సరే మనం కనీసం విన్నామా, ఒక ఎయిర్లైన్స్ సంస్థ విమానాలు వరుసగా నాలుగు రోజుల పాటు ఐదు వందలు, వెయ్యి, పన్నెండు వందలు రద్దు అవటం, దీనికి ఆ సంస్థ ఏం మాట్లాడకుండా బాధ్యతారహితంగా ఉండటం, ఒక చిన్న బస్సులో మిస్ అయితేనో ఆటో సమయానికి ఆటో అందకపోతేనే మనం పడే బాధను మనకు అర్థం చేసుకోవచ్చు. వేరే దొరుకుతుంది తెలిసి కూడా మనం కంగారు పడతాం. అలాంటిది ఒక ఎయిర్లైన్స్కి ఇట్లాంటి ఉద్దేశపూర్వకంగా చేస్తున్న కుట్ర ఎందుకు అంటే కేవలం తన జేబు నింపుకునేందుకు, తనకు ఇప్పుడు దాకా పిండుకుంటున్న లాభాల్లో ఇంత కూడా తగ్గకుండా ఉండేందుకు. ఇందుకోసం ఇది సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే స్థితికి దిగజారింది.
అంటే మన సామెత ఉంది మనకి, గుర్రం రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడుస్తుందని. ఎగ్జాక్ట్గా ఈ సామెత ఈ ఇండిగో ఎయిర్లైన్స్ చూస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పచ్చు. అయితే డొమెస్టిక్ ఎయిర్లైన్స్, ఈ డొమెస్టిక్ ఫ్లైట్స్ రద్దు చేస్తూ వస్తున్న ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ తన ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అంటే ఇతర దేశాలకు వెళ్ళే ఫ్లైట్స్ మాత్రం హాయిగా ఎక్కడ ఇంత బ్రేక్ రాకుండా ఇంత డిస్టర్బెన్స్ లేకుండా నడపగలుగుతోంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అది కావాలంటే నడపగలదు, వద్దనుకుంటే ఇలా మనం హింసించగలదని. ఇండిగో సంస్థ ఉద్దేశపరంగా ఎందుకు చేస్తుందంటే ఇవన్నీ అంటే కేవలం పైలట్లను పిండి వారి ద్వారా మరింత పని చేయించుకుని తద్వారా ఫ్లైట్ ఎక్కిన పాపానికి మన్నై అంటే ప్రయాణికులను ప్రయాణ ప్రాణాలు రిస్క్లో పడేయటానికి. దీని గురించి కొద్దిగా వివరిస్తాను మీకు. డీజీసీఏ అంటే కేంద్ర విమానయాన సంస్థ, Director General of Civil Aviation. ఇది దేశంలోని డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఇట్లాంటి విమాన సంబంధిత కార్యకలాపాలన్నింటినీ కూడా నియంత్రిస్తుంది. ఇటీవల జరుగుతున్న ప్రమాదాన్ని నియంత్రించేందుకు గాను డీజీసీఏ ఇటీవల అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కొన్ని నిబంధనలను నిర్దేశించింది. అవేమిటి అంటే పైలట్లకు ఇచ్చే వారాంతపు రెస్ట్ టైం ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకు పెంచటం. పైగా ఈ రెస్ట్ టైంను వీక్లీ ఆఫ్గా పరిగణించాలి తప్పితే సెలవుగా కాదంది, సెలవులు విడిగా ఇవ్వాలంది. ఇంకొక ప్రధాన నిబంధన ఏంటి అంటే పైలట్లకు వారానికి రెండు రోజులకు మించి నైట్ షిఫ్ట్లు వేయొద్దంది. ఎందుకు ఇవన్నీ చేసిందంటే తగినంత రెస్ట్ లేకపోతే పైలట్లు నైట్ టైం ల్యాండింగ్లు ఎక్కువ అయితే కనుక, లేకపోతే కంటిన్యూస్గా కొన్ని వేలాది కిలోమీటర్లు విమానం నడపడం వల్ల తీవ్ర అలసట, ఒత్తిడికి గురై సకాలంలో స్పందించాల్సి వస్తే నిర్ణయాలు తీసుకోవడంలో కనుక ఇంత జరిగిన మనం మనం చూసాం మనం ఎన్నో విమాన ప్రమాదాలు, వందలాది ప్రాణాలు గాలిలో దీపాలు అయిపోతున్నాయి. అలా జరగకూడదన్న ఉద్దేశంతో పైలట్కు తగినంత విశ్రాంతి ఉంటే వారు మరింత అలర్ట్గా, మరింత అప్రమత్తంగా ఉండి ప్రయాణికులను క్షేమంగా గమ్యం చేరుస్తారనే ఉద్దేశంతో డీజీసీఏ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పైలట్లకు ఇంత ముందు చెప్పుకున్నట్టుగా నిబంధనలు విధించింది. అయితే ఇవి దేశ దేశ డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో అరవై ఆరు శాతం వాటాను కలిగి ఉండి నెలకు కనీసం ముప్పై వేలకు పైగా విమాన నెలకు అరవై వేలకు పైగా సర్వీసులు నడిపే ఇండిగోకు ఏమాత్రం రుచించలేదు. దేశంలోని ఇతర విమానయాన సంస్థలైన Air India, Air India Express, Vistara ఇట్లాంటి తదితర సంస్థలన్నీ కూడా చక్కగా డీజీసీఏ ప్రమాణాలకు అనుగుణంగా పైలట్లు నియమించుకోవటము లేదా తదితర ఏర్పాటు చేసుకుని ఆ నిబంధనలు సక్రమంగా పాటిస్తుంటే ఈ దరిద్రపు కొట్టు ఇండిగో మాత్రం ఆ ఊసే లేనట్టుగా అవేమీ తనకు పట్టమని, తనకు అవన్నిటికీ తాను అతీతం అతీతం అన్నట్టుగా ప్రవర్తిస్తూ వచ్చింది ఇప్పటి వరకు. దీనిపై రెండు నెలల క్రితమే ఇండియన్ పైలట్ అసోసియేషన్ డీజీసీఏకు ఒక మెమరాండం ఇచ్చింది. ఇతర విమానయాన సంస్థలన్నీ కూడా డీజీసీఏ నిబంధనలు అమలుపరిచేందుకు గాను తగిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే ఇంతవరకు అలాంటి ఛాయలేవి ఇండిగో సంస్థలు లేవని, ఆ సంస్థ యాజమాన్యం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని డీజీసీఏకి ఫిర్యాదు చేశాయి. అప్పుడైనా డీజీసీఏ స్పందించాలి కదా. డీజీసీఏ కూడా తోడు దొంగలా వ్యవహరించి పట్టణంగా కళ్ళు మూసుకు ఊరుకుంది. అంతే తప్ప తన నిబంధనలు అమలుపరిచేందుకు ఇతర విమాన సంస్థలు ఏం చేస్తున్నాయి, ఇండిగో ఏం చేయట్లేదు అనే విషయాన్ని కనీసం తాను స్వయంగా గమనించకపోగా ఇండియన్ పైలట్ అసోసియేషన్ చెప్పిన తర్వాత కూడా, ఫిర్యాదు చేసిన తర్వాత కూడా ఏమాత్రం పట్టించుకొని ఉండిపోయింది. దాని ఫలితమే ఇప్పుడు ఈ దరిద్రపు డ్రామా, మనందరం అవస్థలు పడటం.
డీజీసీఏ ఆ రోజుగా స్పందించి ఉన్న సరే సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ, దానికి మంత్రి కూడా మన తెలుగువాడే, యువకుడు, ప్రతిభాశాలి అని అందరూ అందరూ అంటే చాలామంది పొగిడే కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఈయన ఈ ఎవరూ కూడా గమనించలేదు. ఇట్లా నిబంధనలు అమలు అత్యంత సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ చేయాల్సిన ఏంటి? విమానాలు సక్రమంగా నడపడం, అవి సురక్షితంగా ప్రయాణికులు గమ్యస్థానంలో చేర్చేలా చూడటం. ఇది ఈ అత్యంత కీలకమైన ఈ విధి నిర్వహణలో కూడా విఫలమైన తర్వాత ఈ కేంద్ర విమానయాన శాఖ మందని, దానికి మనవాడు ప్రాతినిధ్యం వహిస్తున్నాడని గొప్పగా మనం గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ఇట్లాంటి సంక్షోభ సమయంలోనే కదా ఇట్లా వాళ్ళ సామర్థ్యం బయటపడేది. అంత సజావుగా జరుగుతున్నప్పుడు ఎందుకు అలాంటిది ఏమి లేకుండా వారు ఇండిగో సంస్థ ఇష్ట ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ, నిబంధనలు తను పట్టుకున్నట్టుగా వ్యవహరిస్తూ, ఆఖరి కీలకమైన నవంబర్లో నిబంధనలు అమలు చేయాల్సింది నవంబర్కి వచ్చేసరికి ఏకంగా పన్నెండు వందల సర్వీసులు పైగా రద్దు చేసింది. అప్పుడైనా స్పందించారా డీజీసీఏ కానీ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కానీ? స్పందించలేదు. దాంతో ఇండిగో ఇదేదో బాగుందనిపించి ఏకంగా మన మూడో తారీఖు మొదలుపెట్టి మూడు నాలుగు ఐదు ఆరు వరుసగా ఐదు వందలు వెయ్యి పన్నెండు వందల యాభై దాని ఇష్టం వచ్చినట్టు విమానాలు రద్దు చేస్తోంది. సమాచారం ఇవ్వటం లేదు, కావాలి విమానాలను ఆలస్యంగా నడుపుతోంది. ఇవన్నీ తెలుసు డీజీసీఏకు. అంతా తోడు దొంగలే. కేవలం ప్రయాణికులను బలిపశువులుగా లేకపోతే వినియోగ వస్తువులుగా మాత్రం చూస్తున్నారు తప్పితే వారికి కొన్ని ఆకాంక్షలు ఉంటాయి, అవసరాలు ఉంటాయి. వారి సమయమో విలువైందే. వీళ్ళేమో స్పెషల్ ఫ్లైట్లో వెళ్తారు, సెకండ్ ఆలస్యం కాకుండా చిన్న చిన్న దూరాలకు కూడా డబ్బులు చెల్లించి వేలాది రూపాయలు ఆడు ఎంతంటే అంత కట్టి ఇవాళ పదివేలు ఉంది, రేపు యాభై వేలు అంటాడు ఇద్దరు అడిగితే. అయినా సరే టికెట్లు కొన్న పాపానికి ప్రయాణికులందరినీ ఇలా బలిపశువులు చేస్తున్నారు. అందరూ కూడా కట్టుకున్న IndiGo, Director General of Civil Aviation, కేంద్ర విమానయాన సంస్థ, కేంద్ర విమాన మంత్రిత్వ శాఖ, I'm sorry to say this, అందరూ కలిసి ఆడుతున్న, సంయుక్తంగా ఆడుతున్న దరిద్రపు కొట్టు అత్యంత దారుణమైన జుగుప్సాకరమైన నాటకం ఇది. సరే, ఇట్లా అవుతూ ఉంది. ఇప్పుడేమంటున్నారు, ప్రయాణికులందరూ హాహాకారాలు చేస్తున్నారు, వాళ్ళ బాధలు చూడలేకపోతున్నాం కాబట్టి సరే ఇక మీరు పైలట్లకి రెస్ట్ ఇవ్వద్దు, ఇట్లా ఇద్దరు పిండుకోండి వాళ్ళని, వాళ్ళతో ఆరు కాదు పది చేయించుకోండి ల్యాండింగ్లు అని మొత్తం డీజీసీఏ గతంలో విధించే నిబంధనలన్నింటినీ కూడా సడలింపించింది ఇండిగోకు. అది ఫిబ్రవరి పది దాకా. అంటే మిగిలిన సంస్థలన్నింటికీ ఒక ఎత్తు, ఇండిగో ఒకటే ఒకటి ఎత్తు. మరి దీని వెనకాల ఎవరున్నారో మనకు తెలియదు. ఇండిగో ప్రమోటర్స్లో మనకు కావాల్సిన వాళ్ళు ఉన్నారేమో, మనకి నిధులు ఇచ్చేవాళ్ళు, ఎలక్షన్ ఫండ్ సమకూర్చేవారు ఉన్నారో తెలియదు. వాళ్ళ ప్రయోజనాలే, ఆ కొద్దిమంది ప్రయోజనాలు, ఆ సంస్థ నిలబెట్టడమే ప్రధానంగా నిబంధన సడలింపించారు. రేపు పొద్దున ఏ పైలట్ బాగా రెస్ట్లెస్గా ఉండి ఇండిగో పిండులు తట్టుకోలేక ఎక్కడో ల్యాండింగ్లోనూ టేక్ ఆఫ్లో సరే నిర్ణయం తీసుకోలేక విమానం కూలిపోతే ప్రమాదమే, బా కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోతారు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? వాళ్ళ ప్రాణాలు విలువైనవి కావా? ప్రజల ప్రాణాలు అంత చులకనా? మీరు ఇష్టం వచ్చిన రేట్లో ఏమైనా చేస్తున్నారు విమానయాన సంస్థలు. ఒక పద్ధతి లేదు, పారదర్శకత లేదు, వాళ్ళ మీద కనీస చర్యలు లేవు. అదే కనుక విదేశాలు ఎక్కడైనా ఇలా జరిగితే ఊరుకుంటారు చూస్తూ వాళ్ళు? ప్రతిదానికి సింగపూర్ను, చైనాను, అమెరికాను, డె డెన్మార్కు, స్వీడన్ను వీటన్ని ఆదర్శంగా తీసుకుంటారని చెప్పి మన ప్రభుత్వాలు కానీ మన పాలకులు కానీ మరి ఈ విషయంలో అంటే ప్రజలను ఇట్లా ఇంత అన్యాయంగా బలిపశువులు చేస్తున్నారు విషయంపై ఎందుకు స్పందించవు? ఇంకా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇంకా ఇంకా ఇండిగోకి చక్కగా ఎక్కడ దెబ్బ తగలకుండా కరెక్ట్ తలుపుతో గట్టిగా కొట్టి వాడిని పడుకోబెట్టాల్సిన తరుణంలో తమలపాకుతో సుతారంగా కొడుతూ, నాయన ఇండిగో నడుపు బాబు, జనాలు అల్లాడిపోతున్నారు, నీ ఇష్టం వచ్చిన నిబంధనలు చేసుకో, ఏమన్నా చేసుకో, జనాలు దోచుకో, ఇట్లా ఇంతటికి దోపిడీ గేట్లు ఎత్తారు వీళ్ళందరూ కూడా, తెలుసో తెలియకో ప్రభుత్వ పెద్దలు కూడా. ఇక ముందు కూడా ఇట్లా జరుగుతూనే ఉంటాయి, మనం మోసపోతూనే ఉంటాం. ఈ నష్టపరిహారం కోరాలి అందరూ కూడా. డబ్బు ఒకటే రిఫండ్ తీసుకుని సరిపోవటం కాదు, మన కర్మను సరిపెట్టుకోవటం కాదు. ఇంత జరిగిన మనకు జరిగిన నష్టానికి మన దగ్గర సమయం అమూల్యమైనదే కదా. మహానుభావులు అంత గొప్ప కాబట్టి మనకి అందరికీ తలా కొన్ని పనులు ఉంటాయి, మనకి కొన్ని చేసుకోవాల్సి ఉంటాయి, కొన్ని వెళ్ళాల్సిన కార్యక్రమాలు ఉంటాయి. అవన్నీ రద్దు చేసిన పాపానికి నష్టపరిహారం భారీగా కోరాలి వీళ్ళందరి దగ్గర నుంచి. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళందరికీ కూడా. లేకపోతే మనం వేయిస్తే వేయించి అది ఎప్పుడు తర్వాత అకౌంట్లో పడుతుందని చెప్పి దానికే సర్దుకోమని చంకలు గుద్దుకోమని చెప్పి పాలకులందరూ ఇట్లా వాళ్ళు జరిగితే ఊరుకుంటారా? ఇప్పుడు కమిటీ వేస్తారంట, పదిహేను రోజులకి రిపోర్ట్ చేస్తుందంట, ఈ లోపు దాన్ని చక్కదిద్దుతారంట, అప్పుడప్పుడు కఠినమైన చర్యలు తీసుకుంటారంట. ఏంటి కఠినమైన చర్యలు అంటే ఓ లక్ష పది లక్షలు పెనాల్టీ వేయటం. కట్టారు బాబు అంటే ఆడు చాలా ఉదారంగా మనకు ఉద్ధరిస్తున్నాడు, పది లక్షలు కడతాడు, మళ్ళీ దోపిడీ మొదలు. ఎక్కడికి అంతులేదాక ఈ గుత్తాధిపత్యం అందుకని వద్దని చెప్పింది. ఏ విషయం రంగంలో కూడా టెలికాం రంగంలో చూస్తున్నాం, జియో, ఎయిర్టెల్, ఇట్లా ఫ్లై డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో మొత్తం ఇదంతా ఇదే ఇండిగోనే. మళ్ళీ దీన్ని కాపాడేందుకు, దీనికి జాకిలు అయితే లేపేందుకు, అది చేసే తప్పుడు పనులన్నిటికీ కవర్ చేసేందుకు బోల్డంత సెటప్లు, బోల్డంత కుట్రలు. ఇది కాస్ట్ ఆఫ్ పీపుల్, ఇది కాస్ట్ ఆఫ్ కామన్ కమ్యూటర్స్. ఎక్కడైనా మన ప్రపంచం కనివీనుగా ఇలా ఇలాంటి ఇకనైనా ఇట్లాంటి దరిద్రపు కుతంత్రాలకు కుట్రలకు స్వస్తి పలికేలా కేంద్ర ప్రభుత్వం ఇకనైనా స్పందించి, మన మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, మా మన మోడీకి చెప్తారు, ఎవరు చెప్తారు, స్పందించి ఇండిగోపై చర్యలు తీసుకుంటే వాళ్ళ విశ్వసనీయత, సోకాల్డ్ క్రెడిబిలిటీ నిలుస్తుంది.